Hi friends, welcome to my channel. Non veg అంటేనే మన జీవితానికి నడక నేర్పింది. చికెను మటను తిని బోరు కొట్టిందని సైలెంట్గా ఉండకూడదు. అప్పుడప్పుడు ఇట్లా రొయ్యలు చేపలు కూడా ట్రై చేయాలి. మరి prawns gravy, royyala gravy ఎలా చేయాలో చూసుకుందాం. ముందుగా అయితే కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడయ్యాక prawns అన్నింటినీ ఇందులో వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ చేయకూడదు, రబ్బర్ లెక్క అయితే. prawns కి ముందుగానే కొద్దిగా ఉప్పు పసుపు కలిపి పెట్టుకోవాలి. వీటన్నింటినీ ఇలా ఆయిల్లో జాగ్రత్తగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ ఫ్రై చేసుకున్నారనుకో ఇక రొయ్యలు తిన్నట్టు ఉండదు, తోలు చెప్పు వీక తిన్నట్టు ఉంటుంది. ఓకే, ఫ్రై అయినాయి కాబట్టి వీటన్నింటినీ వేరే ప్లేట్లోకి తీసుకొని ఇందులో మళ్ళీ కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కట్ చేసిన మిర్చి కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ ఇలా బాగా కలుపుకోవాలి. ఇవి బాగా వేగాయి కాబట్టి ఇందులోకి ఆనియన్, కారు వెల్లుల్లి, కొద్దిగా పచ్చి కొబ్బరి, ఈ మూడు కలిపి పేస్ట్ చేసుకున్న పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది దోరగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి, త్వరగా ఫ్రై అవుద్ది. ఇవన్నీ మంచి ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చినాక ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇవి కూడా ఫ్రై అయినాయి కాబట్టి ఇందులోనే రెండు టమాటాలు పేస్ట్ పట్టుకొని ఈ జ్యూస్ వేసుకోవాలి. టమాటా పేస్ట్ను కూడా ఇందులో బాగా కలుపుకోవాలి. మూత పెట్టకుండా వేయించాలి, పచ్చివాసన రాదు ఎక్కువ. ఇందులోనే రెండు స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి, మంచిగా రెడ్ కలర్ వస్తుంది. ఇందులో నుండి ఆయిల్ బయటికి వెళ్తుంది. ఆ విధంగా మెల్లిగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసామంటే గ్రేవీ నుండి ఈ విధంగా ఆయిల్ బయటికి వెళ్తుంది. కొద్దిగా కింద మాడకుండా కలుపుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. గ్రేవీ మొత్తం మంచిగా ఈ విధంగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వీటన్నింటి కలుపుకోవాలి మంచిగా. ఇందులోనే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఈ మసాలాలతో ఈ గ్రేవీ అంతా మంచిగా కుక్ అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది. వీటన్నీ ఈ విధంగా కలుపుకోవాలి అన్నింటినీ. ఇప్పుడు ఈ prawns మొత్తం పక్కన పెట్టేసిన prawns మొత్తం ఈ గ్రేవీలో వేసుకొని గ్రేవీ మొత్తం వీటికి పట్టేలా, ఈ గ్రేవీలో మునిగేలా ఇలా బాగా మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి.
అయిపోయింది అంతే. ఇక సన్నంగా కట్ చేసుకున్న కొత్తిమీరను గ్రేవీ మీద అట్లా అట్లా జల్లుతూ ఉండాలి ఈ విధంగా. అంతే, ఇక వేడి వేడి అన్నంలో వేసుకొని లాగించుడే. సూపర్ ఉంటుంది. అప్పుడప్పుడు ఎంజాయ్ చేయాలి. Thank you. మీరు కూడా ట్రై చేయండి.